శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురం మండలంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. పోలీస్ స్టేషన్, తహసీల్దార్ కార్యాలయం, మండల ప్రజా పరిషత్ కార్యాలయం, వెలుగు కార్యాలయం, ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం, M J M school, Vasavi school, J K స్కూళ్లలో జాతీయ జెండా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో పోలీసు ఎస్ఐ ఇషాక్ బాషా, ఎంఆర్ఓ కార్యాలయం తహసీల్దార్ సిబ్బంది, ఎంపీడీఓ కార్యాలయం రామారావు సిబ్బంది, ఎంఎంపీ ఈరన్న సిబ్బంది, వెలుగు మహిళా సంఘాల ఏపీఎం సీసీలు, ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం అధ్యక్షుడు Ganesh, Saraswati Vidyapeetham H M Muralikrishna, M J M school H M Salman తదితరులు పాల్గొన్నారు. ప్రజలు, మహిళలు, విద్యార్థులు దేశభక్తి గీతాలతో వేడుకలకు ప్రత్యేక రంగులు అద్దారు.
ఈ యొక్క స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేయడానికి తేజ న్యూస్ వారు మా పోలీస్ స్టేషన్ రావడం జరిగింది. ఇది కావున ఈరోజు మన అమరాపురం మండల ప్రజలకు అందరికీ నా తరపున స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కాబట్టి స్వతంత్ర మనకు రావడము ముఖ్యంగా గాంధీ గారు శాంతి పరిరక్షణతోనే మనకు స్వతంత్రం సాధించినారు. కాబట్టి మీరు కూడా ప్రజలందరూ శాంతిగా ఉండి పోలీసు వారికి సహకరించాలని కోరుతూ ఈ
అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈరోజు మనందరం భారతీయులందరూ గర్వించదగ్గ విషయం, ఎందుకంటే మన యొక్క పూర్వీకులు, మన స్వాతంత్ర సమర యోధులు అనేక మంది వారి యొక్క ప్రాణాలను త్యజించి ఈరోజు మా దేశానికి స్వాతంత్రం తెచ్చి దాదాపు డెబ్బై తొమ్మిది సంవత్సరంలో అడుగుపెట్టినాము. కాబట్టి మనందరం కూడా భారతీయులుగా గర్వించి మనందరం తెలుసుకోవాల్సినది ఒక ఒకే ఒక విషయం ఏంటంటే, దేశం పైన మనందరం కూడా ఒక అంకిత భావంతో ఉండి దేశభక్తిని అలవర్చుకొని భారతీయ పౌరులుగా గర్వించి మనందరం దేశ సేవ మరియు మానవ సేవ చేస్తూ మనం ఉన్నటువంటి స్థితిలోనే మనందరం కూడా మా యొక్క ప్రజాసేవకు అంకితంగా మన పెద్దలు ఏదైతే మాకు అందించారో దాన్ని అడుగుజాడల్లో నడుచుకుంటూ మన దేశానికి వన్నె తెచ్చే విధంగా మనందరం కూడా ఉండాలని కోరుకుంటూ ఈరోజు
రోజు జరుగుతున్నటువంటి స్వాతంత్ర దినోత్సవ వేడుకలందరికీ సాదర స్వాగతం. ఎలక్ట్రానిక్ మీడియా మరియు ప్రింట్ మీడియా, ప్రత్యేకించి తేజ న్యూస్ ఛానల్ వారికి కూడా అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఎంతో మంది వీరులు త్యాగదనులు చేసేటువంటి త్యాగం వల్ల ఆనాటి కాలంలో ఈరోజు మనము స్వేచ్ఛాయుత వాతావరణంలో ఈరోజు మనము స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాం. కాబట్టి ఈ అమరాపుర ప్రజలందరికీ కూడా సరస్వతి విద్యామందిరం అమరాపురం తరపున మీ అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై బలో భారత్ మాతాకి.
డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
నమస్కారం. ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా మన దేశ ప్రజలందరికీ మరియు ముఖ్యంగా మన అమరావతి మండల ప్రజలకు శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు మనకి స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది డెబ్బై తొంభై తొంభై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు అమరాపురం మండలంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలో జాతీయ జెండా ఆవిష్కరణను చేయడం జరిగింది. అలాగే ముఖ్య అతిథిగా మన మండల కన్వీనర్ గారు, ప్రధాన కార్యదర్శులు మరియు మన సింగిల్ విండో డైరెక్టర్లు, సెక్రటరీలు, అలాగే మన తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు, మరొకసారి శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు మన సొసైటీకి కొన్ని కొత్త కొన్ని ఫర్నిచర్స్ కానీ చైర్స్ కానీ ఇవన్నీ తేవడం జరిగింది. వీటికి ముందర ఇక్కడ ఏమీ ఉండలేదు. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చినప్పుడు మనకి ఈ సౌకర్యాలను కల్పించినటువంటి మన గుండుమల తిప్పేస్వామి గారు, అలాగే ఎంఎస్ ఎమ్మెల్యే ఎంఎస్ రాజన్న గారికి, అలాగే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు నేను అధ్యక్షుడిగా బాధ్యత చేసుకున్నప్పటి నుంచి ఇంతవరకు సుమారు ఒక యాభై లక్షల వరకు రైతులకు రుణం ఇప్పించడం జరిగింది. ఇలాగే ముందు కూడా ప్రతి ఒక్క రైతులు కూడా ఎలాంటి అన్యాయ అక్రమాలు జరగకుండా ఈ మన సొసైటీ నుంచి కావాల్సిన వాళ్ళందరికీ, అంటే వాళ్ళ పొలం బట్టి ఏమి మన రైతులు ఉన్నారో వాళ్ళందరికీ ఈ సొసైటీ ద్వారా మన డైరెక్టర్తో పాటు మన సెక్రటరీతో పాటు ఈ రైతాంగానికి, మన అమరాపురం మన రైతాంగానికి న్యాయం చేస్తాము అని చెబుతూ ఈ రెండు మాటలు వినిపిస్తున్నాను.